హాయ్, హలో, నమస్తే, welcome to my channel. So ఈరోజు అయితే ఒక థ్రిల్లర్ మూవీతో మీ ముందుకు వచ్చాను. ఆ మూవీ నేమ్ ఏంటంటే రోంత్ అనమాట. RONTH. రోంత్ అనేది ఒక డిఫరెంట్ మలయాళం Thriller movie అనమాట. ఒక్క రాత్రిలో జరిగేటువంటి ఒక చిన్న కథను కూడా ఆసక్తికరంగా మలచడంలో డైరెక్టర్ షాహీ కబీర్ అయితే సక్సెస్ అయ్యాడని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఇందులో ప్రధానంగా లీడ్ రోల్స్ పోషించినటువంటి రోషన్ మాథ్యూ, దిలీప్ పోతన్ నటనే హైలైట్ అని చెప్పి చెప్పొచ్చు అనమాట. అయితే ఈ యొక్క పోలీస్ పాత్రల్లో వీళ్ళు జీవించేశారని కూడా చెప్పొచ్చు. తమ వ్యక్తిగత జీవితాల్లోని సమస్యలను ఎదుర్కొంటూనే వాళ్లకు అప్పగించినటువంటి కేసులను వాళ్ళు పరిష్కరించే తీరైతే ఆకట్టుకుంటుందన్నమాట. ఇక రోంత్ స్టోరీ కూడా భిన్నమైనదే. ఇప్పటి వరకైతే ఎన్నో పోలీస్ థ్రిల్లర్స్ మనం చూసుంటాం. కానీ ఇలా పూర్తిగా ఒక రాత్రి గస్తీ నిర్వహించేటువంటి పోలీసుల జీవితాలు అనేవి ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలాంటి పరిస్థితులు, కేసులు ఎదుర్కొంటారన్నదే ఈ రోంతు మూవీలో చాలా చక్కగా చూపించారనమాట. అయితే మూవీలో వచ్చేటువంటి ప్రతి సీన్ అయితే సినిమాపై మరింత ఆసక్తిని అయితే పెంచుతూనే ఉంటుంది అనమాట. ఇక పూర్తిగా రాత్రిపూట సాగేటువంటి యొక్క స్టోరీ కావడంతో సినిమాటోగ్రఫీ గురించి కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే నైట్ విజువల్స్ కూడా అత్యంత రియలిస్టిక్గా అనిపిస్తాయి అనమాట. ఈ విషయంలో సినిమాటోగ్రాఫర్ మహేష్ మాధవన్ అయితే మెచ్చుకోవాలన్నమాట మనం. ఇక మొత్తంగా ఈ రోంతు మూవీ అనేది ఒక డిఫరెంట్ థ్రిల్ అందిస్తుందనడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఇక ఈ యొక్క మూవీ అనేది జియో హాట్స్టార్లో మరియు తెలుగులో కూడా స్ట్రీమింగ్ అవుతుందన్నమాట. ఇక స్టోరీ విషయానికి వస్తే రోంత్ అంటే పెట్రోలింగ్ అని అర్థం అనమాట. అయితే రాత్రిపూట గస్తీ నిర్వహించేటువంటి కానిస్టేబుల్ దిన్నాదు, ఎస్ఐ యోహనాన్ అయితే వీరిద్దరి చుట్టే కథ అయితే తిరుగుతూ ఉంటుంది. ఇక మాజీ పోలీస్ అధికారి అనమాట. ఈయన షాహీ కబీర్ డైరెక్టర్ ఉంది కదా, సో ఈయన మాజీ పోలీస్ ఆఫీసర్ అనమాట. దీంతో రాత్రి గస్తీ నిర్వహించే పోలీసుల జీవితాలు అయితే ఎలా ఉంటాయో కళ్ళకు కట్టినట్టయితే ఈ డైరెక్టరు సినిమా తీశాడని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఈ ఇద్దరు పోలీసులు కొన్ని విషయాల్లో గొడవలు పడుతూనే రాత్రి గస్తీ నిర్వహిస్తూ ఉంటారన్నమాట. వాళ్ళకు వివిధ కేసుల గురించి కంట్రోల్ రూమ్ నుంచి అయితే సమాచారం వస్తూ ఉంటుంది. సో అప్పటికే ఈ ఇద్దరి వ్యక్తిగత జీవితాలు అయితే కొన్ని విషాదాలు అయితే ఎదుర్కొని ఉండడంతో ఆ యొక్క కేసులతో వాళ్ళు ఎమోషనల్ గాను కనెక్ట్ అవుతూ ఉంటారన్నమాట. సో అలా సాగుతూ ఉంటుంది అనమాట స్టోరీ. ఇక అలాంటి కేసుల్లో ఓ పెద్ద ఇంటికి చెందినటువంటి అమ్మాయి ప్రేమ వ్యవహారం, ఇక ప్రేమించిన వాడితో ఆమె వెళ్ళిపోవడం అనే కేసు కూడా వీళ్ళ దగ్గరికి అయితే వస్తుందన్నమాట. అయితే ఆ కేసును ఈ ఇద్దరు జీవితాలను ఎలా మార్చేసింది అన్నదే ఈ రోంత్ మూవీ స్టోరీ అనమాట. ఇక తాను ఆ హత్య చేయలేదంటూ యోహానాన్ తనపై అధికారులతో మాట్లాడే సీన్తో ఈ యొక్క రోంతు మూవీ అయితే మొదలవుతుంది. సో అక్కడే మూవీపై అయితే ఆసక్తి పెరుగుతుంది అనమాట. అసలు ఆ పోలీసులు హత్య కేసులో ఇరుక్కుంటారా లేదా, ఇక వాళ్ళు ఇరుక్కుంటే ఆ యొక్క కేసు నుంచి బయటపడతారా లేదా అన్నదే ఈ రోంతు మూవీలో చూడాలన్నమాట. సినిమా చూసి సినిమా ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇంకోసారి మన ఛానల్ కనుక మొదటిసారిగా విజిట్ అయితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ అయితే ముందుగా మన ఛానల్ ద్వారా అందించడానికి ప్రయత్నం చేస్తుంటాను. Thank you for watching. జై హింద్.